హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇక ఈ శనివారం ఆదివారం BB jodi సీజన్ 2లో నిజంగా డ్యాన్స్ కంటే కూడా గొడవలు ఎక్కువైపోయాయన్న విషయం అందరికీ తెలిసిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతున్నాయి? సో డ్యాన్సే కదా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయాల్సింది. ఇక డ్యాన్స్ మీద కాకుండా మార్క్స్ మీద ఎందుకు ఇంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే ఈసారి ఖచ్చితంగా ఎలిమినేషన్ అయితే ఉంటుంది. అంటే ఈ వారం కాదు కానీ నెక్స్ట్ వీక్ 2 వీక్స్ మార్క్స్ కలిపి సో నెక్స్ట్ వీక్ చెప్తారు కాబట్టి ఇక మార్క్స్ విషయంలోనే ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి అందరికీ ఈ భయం అయితే కలుగుతుంది. సరే, ఈసారి ఆదివారం పర్ఫార్మెన్సెస్ నలుగురు మధ్య అయితే జరగబోతుంది. ఇక మానస్ అండ్ శ్రేష్ఠి వీళ్ళిద్దరూ ఎంత చక్కగా చేసినా ఏదో ఒక కారణంతో వీళ్ళకి మార్క్స్ అయితే తక్కువే వస్తున్నాయి. సో విశ్వ వాళ్ళైతే 2 వారాల నుంచి మంచి మంచి పర్ఫార్మెన్సెస్ చేస్తూ గోల్డెన్ రోజ్తో పాటు గోల్డెన్ సీట్ని కూడా సంపాదించుకుంటూ వచ్చేస్తున్నారు. సో ఇక ఈసారి మాత్రం తప్పేదే లేదు, తగ్గేదే లేదు అన్నట్టుగా ఈసారి ఒక మంచి సాంగ్ పర్ఫార్మెన్స్తో మానస్ అండ్ శ్రేష్ఠి అయితే అస్సలు అదిరిపోయే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేశారు. నిజంగా చూడ్డానికి విజువల్గా హీరో హీరోయిన్ లాగే అనిపించారు. ఆ కాస్ట్యూమ్ దగ్గర నుంచి ఆ ప్రాపర్టీ ప్రతి ఒక్కటి కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. ఇక మంచి మంచి కాంప్లిమెంట్స్ని పొందుకున్నారు జడ్జెస్ దగ్గర నుంచి. I think ఇక కంటెస్టెంట్స్ కూడా తప్పకుండా ఇవ్వాల్సిందే కదా. మంచి పర్ఫార్మెన్స్ చేసినప్పుడు మార్క్స్ ఇవ్వకపోతే ఇక అందరి దృష్టి వాళ్ళ మీదే ఉంటుందన్న విషయం వాళ్ళకి తెలిసిందే. బట్ ఇక మానస్తో ఆల్రెడీ లాస్ట్ వీకే పెద్ద గొడవే జరిగింది. ఎందుకు మాకు ఇంత తక్కువ మార్క్స్ ఇస్తున్నారని. మరి ఇంత పర్ఫార్మెన్స్ చేస్తే మంచి మార్క్సే వచ్చి గోల్డెన్ రోస్ని గోల్డెన్ సీట్ని సంపాదించుకుంటాడని నేనైతే అనుకుంటున్నాను. ఆల్రెడీ గోల్డెన్ రోస్ అయితే ప్రోమోలో చూపించేశారు. ఇక గోల్డెన్ సీట్ అయితే సంపాదించుకోవడం ఖాయం. ఇక దీంతో పాటు విశ్వ వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. సో వీళ్ళకు కూడా ఎలిమినేషన్ తర్వాత మంచి జోష్ అయితే వచ్చేసిందనే చెప్పాలి. ఇక నేహా గారు ఆల్రెడీ ఆమె ఎథ్లెటిక్ కాబట్టి ఇక ఆమె చాలా మూమెంట్స్ చాలా ఈజీగా చేసేస్తారు, స్ట్రెచబుల్ మూమెంట్స్ ఏవైనా కానీ. ఇక అది బాగా ప్లస్ అయిపోయింది. ఇక విశ్వ ఆల్రెడీ కొద్దిగా తనకి స్ట్రెంగ్త్ ఉంది, అలాగే మంచి వెయిట్ లిఫ్టర్ లాంటి అబ్బాయి కాబట్టి ఇక తను కూడా చాలా చక్కగా బ్యాలెన్స్ అయితే చేసేస్తున్నాడు. ఇక వీళ్ళిద్దరు పర్ఫార్మెన్సెస్ కూడా నెక్స్ట్ లెవెల్లోనే ఉన్నాయి. మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి వీళ్ళకి కూడా. బట్ ఇక్కడ మార్క్స్ దగ్గరకు వచ్చేసరికి కొద్దిగా అటు ఇటు అయితే జరుగుతూ ఉంది. ఇక మన మణికంఠ అయితే మానస్ వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది మీ డ్యాన్స్, అలాగే నేను తనతో డ్యాన్స్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి శ్రేష్ఠితో చెప్తూ ఉంటాడు. నిజంగా మణికంఠ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైనర్ అనే చెప్పుకోవచ్చు. ఇక ప్రతి మాట కూడా ఏదో చాలా ప్రొఫెషనల్గా చెప్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరికి కూడా కాంప్లిమెంట్స్ అయినా కానివ్వండి, లేదంటే వాళ్ళు చేసిన తప్పులనైనా కానీ. నిజంగానే నెక్స్ట్ వచ్చేసరికి మణికంఠ వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా అలాగా అంటే ఒక స్కూల్ బాయ్ స్కూల్ గర్ల్ టైప్లో వీళ్ళిద్దరు బ్యాగ్ కోసం కొట్టుకుంటూ ఉంటారు. వీళ్ళకి కూడా మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చేసాయి, మంచి ఎక్స్ప్రెషన్స్ పెట్టేశామని మన శ్రీదేవి గారు అలాగే సదా గారు అయితే చెప్పేశారు. బట్ ఇక్కడ మార్క్స్ దగ్గరకు వచ్చేసరికి చాలా తక్కువ మార్కుల్ని సంపాదించుకున్నారు. ఇక ఏంట్రా బాబోయ్ ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడిగితే వాళ్ళేం చెప్తారు, మీ పర్ఫార్మెన్స్లో ఏదో తక్కువ ఉంది అని చెప్పేసి ఇప్పుడు గొడవ అయితే స్టార్ట్ అవబోతుంది. ఎందుకు గొడవ అంటే ఇక మన ధన్రాజ్ అలాగే భాను వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ వైఫ్ అండ్ హస్బెండ్ పనులు చేసుకుంటూ ఇంట్లో ఉంటారు కదా, అలాంటి ఒక పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు. కాంప్లిమెంట్స్ బాగానే వచ్చాయి, కానీ మార్క్స్ దగ్గరకు వచ్చేసరికి తక్కువ మార్క్స్ ఇచ్చారు, 7 మార్క్స్ ఇచ్చారు మన నేహ అలాగే విశ్వ. ఇక మణికంఠ వాళ్ళకి 6 మార్క్స్ ఇచ్చారు. ఇక భాను అయితే చూడండి, ఏంటి మా పర్ఫార్మెన్స్కి వాళ్ళ పర్ఫార్మెన్స్కి ఓన్లీ 1 మార్క్ అయినా డిఫరెన్సు, అంటే వాళ్ళు అలా చేయకపోయినా వాళ్ళకి మాత్రం 6 ఇచ్చారు, మేము అంత బాగా చేసినా మాకు 7 ఇచ్చారా అని చెప్పేసి ఇక వాదుకైతే దిగింది. ఇక దీనికి మధ్యలో మానస్ వచ్చేసి ఏంటి మీరు ఫేవరెటిజమా పార్షాలిటీయా ఇలాంటి మాటలు మాట్లాడేసరికి ఇక ఎప్పుడూ మాట్లాడినటువంటి విశ్వ కూడా నీకెందుకు మానస్ అని చెప్పేసి ఇక్కడ మైక్ తీసుకొని మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఇవన్నీ చూసి జడ్జెస్ అయితే ఓ ఏంటిది ఇలాగ వాగ్వాదాలన్నిటికీ దిగుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. నిజంగా మరి మీకేమనిపిస్తుంది ఈ డ్యాన్స్ షోలో ఇన్ని గొడవలు, ఇన్ని కుట్రలు కుతంత్రాలు జరగడం? నిజంగా జడ్జెస్ మాత్రమే మార్క్స్ ఇస్తే నిజంగా సూపర్గా ఉండేది. బట్ వీళ్ళకి అలా కాదు కదా, ఎంటర్టైన్మెంట్ అంటే గొడవలు కూడా కావాలి కాబట్టి ఇలాంటి కాన్సెప్ట్స్ అయితే పెడుతూ ఉంటారు. చూద్దాం ఫైనల్గా ఎవరు ట్రోఫీని పొందుకుంటారనేది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి డేమాన్ అండ్ రీతు గురించి ఒక మాట చెప్పాలని అనుకుంటున్నానండి ఈ వీడియోలో. సో ఇక వీళ్ళైతే వీళ్ళకి పాతు అని ఒక హ్యాష్ ట్యాగ్ అయితే పెట్టేశారు కదా. ఇక డేమాన్ వచ్చేసి ప్లీజ్ మేడం ప్లీజ్ సార్ మాకు పాతు అని వద్దు, రివాన్ అని చెప్పి పెట్టండి అని చెప్పేసి బ్రతిమలాడుతుంటారు. ఇక దాంతో సదా గారు అయితే మీరు 100కి 100 తెచ్చుకోండి, అప్పుడు మీకు రివాన్ అని పెడతాను పేరు అని చెప్పింది. ఇక దాంతో రీతు అయితే ఓరే బాబోయ్ 100 అంటే ఏంటి, మీరు తెచ్చుకోలేరా ఏంటి, తెచ్చుకుంటేనే మీకు రివాన్ అని పేరు మారుస్తాను అని చెప్పి చెప్పేశారు. ఇక మరి మీకు ఏ పేరంటే ఇష్టం, డేమాన్ అండ్ రీతుని పాతు అనడం ఇష్టమా లేదంటే రివాన్ అంటే ఇష్టమా? కమెంట్ అయితే చేసేసేయండి. ఇలా సరదా సరదాగా సాగిపోతుంది BB Jodi season 2. Next పేరు కోసం నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను, ఎవరు వస్తారని చూద్దాం ఏం జరగబోతుందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.